మరియు చిలుము బాబాకు ఇచ్చి వారి అనుమతిని తీసుకుని తాత్యాబా తన ఇంటికి వెళ్ళడానికి బయలుదేరగా బాబా అతనితో, వెళితే వెళ్ళు, కానీ రాత్రి మధ్య మధ్య నన్ను గమనిస్తూ ఉండు అని చెప్పేవారు. సరేనంటూ తాత్యా చావడి నుండి తన ఇంటికి వెళ్ళేవాడు. అలా జనమంతా వెళ్ళిపోయాక బాబా స్వహస్తాలతో మూటను విప్పి దోవతలను తీసి మడతలను విప్పి తమ చేతులతో తమ పక్కను ప పరుచుకునేవారు. అరవై ఇరవై ఐదు అరవై అరవై ఐదు శుభ్రమైన దుప్పట్లను తాము స్వయం పరుచుకొని వానిపై పడుకునేవారు. ఇటువంటి చావిడి కథను ఇంతవరకు జరిగిన జరిగినట్లుగా చెప్పడం జరిగింది. ఇక రెండవ కథ తర్వాత అధ్యాయంలో వర్ణించబడుతుంది. శ్రోతలు క్షమించాలి. అగాధమైన మహిమలను సంక్షిప్తంగా చెప్పటానికి వీలు కాదు, అవి విస్తరిస్తూనే ఉంటాయి. ఇక సాయి యొక్క వంట పాత్ర కథ మిగతా విశేషాలు తర్వాతి అధ్యాయంలో చెప్తాను, శ్రద్ధగా వినండి. అనవరతం గురుస్మరణలో ఉండటమే హేమాడ్ పంతు స్వార్థం, అదే అతని పరమార్థం. గురు చరణాలకు అభినందనం చేయడంలోనే కృతా కృతార్థత. కారణం ఆ ప ఆ పాదాల వద్దనే నాలుగు పురుషార్థాలు ఉన్నాయి. స్వస్తి శ్రీ సంత సజ్జన ప్రేరితము భక్త హేమాడ్ పంతు విరచితము అయిన శ్రీ సాయి సమర్థ సచ్చరితంలో చావిడి వర్ణన వర్ణ వర్ణనమను ముప్పది ఏడవ అధ్యాయం సంపూర్ణం. శ్రీ సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.